అవకాశం ఇచ్చాడు దేవుడు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు ఈరోజు కూడా ఒకవేళ మనకు అవకాశం ఇస్తూ ఉన్నట్లయితే, ఇది దేవుని సన్నిధికి సంబంధించిన విషయం, నిత్యత్వానికి సంబంధించిన విషయం, ఎవరంతకు వారు తీసుకోవాల్సిన నిర్ణయం. తప్పు చేస్తున్నానా లేదా అనే విషయం అందరికీ తెలుసు, మన హృదయాలకు తెలుసు, మనకు తెలుసు, దేవునికి తెలుసు. దేవునికి తెలియక ఆదామును అడగట్లా, ఒప్పుకుంటారేమో అని అడుగుతున్నాడు. చివరి అవకాశాన్ని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ వాళ్ళు తప్పు ఒప్పుకొని వారి క్షమాపణ అడిగి ఉంటే పరిస్థితులు వేరే విధంగా ఉండేయేమో, కానీ ఒప్పుకోలే. మనం చేయాల్సిన పని, మనకు అవకాశం ఇవ్వబడుతుంది. దేవుని సన్నిధిలో నుంచి మనం ఇంకా గెంటి వేయబల్లా, ఆయన రాకడా ఇంకా రాలా. ఆయన వచ్చే లోపల మనం చేయాల్సిన పని తప్పులను ఒప్పుకోవడం. కప్పిపుచ్చుకోకూడదు, కప్పి పెట్టుకోకూడదు మనం చేస్తున్న తప్పులని.